ఒకసారి లోపల నాన్న బయట చూడు సరిపోద్దా? హలో, ఓకే వస్తే
మరియు వాళ్ళు పెట్టడం జరుగుతుంది గ్రూప్స్ లో కూడా. యాక్చువల్ ఈ కార్యక్రమం కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేసి దిగ్విజయంగా సాగింది. ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేస్తున్నారు.
సబ్బి జరదేకో చండన్న నాయకత్వం, చండన్న నాయకత్వం.
కానీ ఈరోజు పార్టిసిపేట్ చేయాలి ప్రతి ఒక్కరూ కూడా.
ఏ టూ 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 ఇది లేదా? ఒకసారి పెట్టినా అన్నా రాజానా నీ మాట ఎప్పుడైనా జవదాటం మేము అయితే పెద్దకాయ గడప కూడా దాటం మేము. ఏ సైడ్ ఉన్న ఎమ్మెల్యే గారు అన్న అన్న ఇటు తిరగండి, ఏ వెనకాల వెళ్ళకండి. ఏ వెనకట్రా. హలో ఏండి వెళ్తే మీరు వెళ్ళండి. కొద్దిగా వెనక్కి పెట్టవా ఆర్కే. ఏ ఫోన్లు పెడేస్తున్నా.
గారిని కూడా ఉమామహేశ్వరరావు గారిని కూడా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, ప్రభుత్వ నాయకత్వం. మరియు మరియు వారిని కూడా వేదిక అలంకరించ దయచేసి అందరూ సహకరించాలి. పట్టణ పార్టీ అధ్యక్షులు చూడ వెంకటరత్న.
అందరూ కూడా తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు వాతావరణం మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు వీరు చాలా శాఖ మంత్రిగా చేశారు. వారు రాష్ట్ర ప్రభుత్వం రెండో డివిజన్లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
దీనికి ఒక ఇప్పుడు పద్ధతి ఉంది.
దానికి ఒక నిజాయితీ ఉండేది. ఏది ఏది జరగబోతుందో.
ఏమ్మా ఏంటి మీకేం వస్తాయి? రేషన్ వస్తుందా లేదా? లేదు చేస్తారా? ఓకే, ఇక్కడేనా? దా, ఆయన రా- ఆయన రాని. కాదు కాదు, ఆశా వర్కర్ ఉద్యోగం కోసం.
సుబ్బారావు గారు, మీరు వెళ్ళండి, నుంచోండి ఒకసారి. బెనిఫిషరీ మీరే కదా, వెళ్ళండి ఒకసారి దగ్గరికి వెళ్ళండి, సార్ దగ్గరికి వెళ్ళండి. పళ్ళ బండ్లు ఏదైతే ఉన్నదో నిరుపేదలైన
పెంటా శివాని గారు ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. పెంటా శివాని అమౌంట్ యాభై సాయి గంగరాజు గారు నలభై మూడు వేలు. కనిమల్ల ఉదయ్ కుమార్ గారు, కనిమల్ల ఉదయ్ కుమార్ గారు
సైడ్ ఉండండి, సైడ్ సైడ్ అన్న, సైడ్ సైడ్ ఉండాలి.
గారు మున్సిపల్ గారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరులో పార్టీ అధ్యక్షులు, మరి అదేవిధంగా శాసనసభ్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఇది పార్టీ ఆదేశాల ప్రకారం పార్టీ ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మంత్రివర్యులు కానీ, శాసనసభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ అందరూ కూడా పార్టీ క్యాడర్ ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఇప్పుడు మనం వర్షం లేక మేజర్ కాన్సెప్ట్ అంటే ప్రతి శాసనసభ్యుడు కూడా ప్రతిరోజు ముప్పై ఏళ్ళను దర్శించి ఆడ ప్రజా సమస్యలు తెలుసుకొని తల్లికి వందనం వేసాం. తల్లికి వందనం వేసిన తర్వాత తల్లికి వందనంలో ఏ రెస్ ఎటువంటి రెస్పాన్స్ ఉంది ప్రజల్లో, దాన్ని ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తున్నారు, దాంతో దాంతో దాంతోపాటు వారికి కావాల్సిన అమ్యూనిటీస్ ఏమున్నాయో భవిష్యత్తులో కూడా చేపట్టే కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. సమస్యలు ఈ వర్షాకాలం డ్రైన్ సమస్యలు ఉంటాయి, రోడ్డు సమస్యలు ఎక్కువగా ఉంటాయి, తాగునీటి సమస్యలు తక్కువగా ఉంటాయి. వేసవికాలం ఉంటే తాగునీటి సమస్యలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా ప్రజలు తెలుసుకోవాలని చెప్పి గడప గడపకు పోవాలా, ప్రజల దగ్గరికి పోవాలా, సుపరిపాలన గురించి వివరించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేసినందుకు మన ముఖ్యమంత్రి గారు మనకు ఈ ఒక రోజు ఈ అవకాశాన్ని కలిగించారు. చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. స్థానికంగా ఎన్నో సమస్యలు ఉంటాయి, స్థానికంగా సమస్యలు శాసనసభ తెలియజేస్తారు. కానీ మేము అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుగుదేశం పార్టీ సంవత్సరం లోపల వచ్చి చేపట్టే కార్యక్రమాల గురించి ప్రజలకు వివరంగా తెలియజేశాము. మేము ముఖ్య ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తానే అదే నెలలో దాదాపుగా గత నెలలో ఆరు నెలలు కలుపుకొని నా మూడు ప్లస్ నాలుగు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఒకటేసారి ఇవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం ఎక్కడ కూడా ఇవ్వలేదు, తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి కూడా ప్రతి నెల కూడా ఎక్కడ కూడా విస్మరించకుండా ఆదివారం కూడా ఒకటో తేదీ వచ్చిన ముప్పై ముప్పై ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దాంతోపాటు గ్యాస్ను కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నాము. మరి దాంతోపాటు మనకు ఈరోజు తల్లికి వందనం ఏదైతే మేజర్ థింగ్ తల్లికి వందనం ఏదైతే ఉందో దాన్ని ప్రజలకు ఇవ్వాలా అని చెప్పి ఎవరైతే పిల్లవాళ్ళు చదువుకుంటున్నారో, పిల్లలు స్కూల్లో చదువుకుంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వారికి అందరికీ కూడా ఇవ్వాలా వారి అకౌంట్లో అని చెప్పి దాదాపుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో నాలుగు లక్షల ఇరవై వేల మందికి నలభై రెండు లక్షల మందికి వేస్తే మన ప్రభుత్వం దాదాపుగా అరవై ఏడు వేల లక్షల అరవై ఏడు లక్షల మంది పిల్లలకు చదువుకునే పిల్లలకు పెన్షన్ వేయడం జరిగింది. ఒక టూ పర్సెంట్ మాత్రం కొంతవరకు కరెంట్ బిల్ అని చెప్పి తర్వాత ఇంట్లో కారు ఉందని ఫ్యాన్ ఎక్కువగా ఆడిందనో ఇవన్నీ ఉన్నాయి కానీ టూ పర్సెంట్. అదేవిధంగా మా మైనార్టీ ముస్లిం సోదరులకైతే దాదాపుగా గత ప్రభుత్వంలో కేవలం నాలుగు వందల ఇరవై కోట్లు వస్తే ఈ ప్రభుత్వంలో దాదాపుగా ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు వచ్చాయి. బీసీఈలో ఉండేవారికి, బీసీబీలో ఉండే దూదేకుల సోదరులు కానీ అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు కలిపి దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు వేయడం జరిగింది. గత ప్రభుత్వం కన్నా యాభై నాలుగు శాతం మంది ఎక్కువ మంది పిల్లలకి వేయడం జరిగింది. పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. పిల్లలు సంతోషం చాలా చాలా ప్రతి కుటుంబ ఇంటికాడికి పోతే కూడా చాలా సంతోషంగా ఉన్నారు, వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఒక పిల్లవాడిని చదివించేవాళ్ళు లేకుంటే ఇంకో రెండో పిల్లవాడి కూలి నాలి పంపించేటోళ్ళు ఈరోజు రెండో అబ్బాయి కానీ మూడో అబ్బాయి కానీ అందరి పిల్లల్ని చదివించుకునే అవకాశం ముఖ్యంగా కలిగింది. అందులో భాగంగా నేను మైనార్టీగా మంత్రిగా మా పిల్లలకు ఎవరైతే ఉన్నారో మైనార్టీలకు కొంచెం అధికంగా కంపేర్ టు అదర్ కమ్యూనిటీ మా కమ్యూనిటీ పిల్లలు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు అందరికీ పడినాయి డబ్బులు. మరి ఈరోజు ఫిజికల్లీ డిజేబుల్కి ఎంత పడినారని పదహైదు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కిడ్నీ పేషెంట్కు ఆరు వేలు పడుతూ ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్లకు ఆరు వేలు వస్తూ ఉన్నాయి.
ఈ రకంగా ప్రభుత్వం ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఏ రకంగా పనిచేస్తుందో అంతకన్నా బాగా పనిచేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం పాటుపడుతూ ఉంది, ప్రజా అభివృద్ధి కోసం కూడా పాటుపడుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలా, జాబ్ క్రియేట్ చేయాలా, ఈరోజు అందరికీ కూడా ఉపాధి కలగాల అని చెప్పి ఈరోజు అన్ని రాష్ట్రాల ఆయన ఇండస్ట్రీస్ రావాలా. ఇండస్ట్రీస్ రావాలంటే డబ్బు కావాలా, డబ్బు కావాలంటే మనం మన ఆర్థిక పరిస్థితి, మా ఆర్థిక మెను ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. కాబట్టి ఈరోజు ఇండస్ట్రీస్ రావాలని చెప్పి ఉద్దేశంతో లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కూడా ఇండస్ట్రీస్ పిలిపించి మా రాష్ట్రానికి రాండి, గతంలో మన రాష్ట్రాన్ని విస్మరించినారు, ఎవరు కూడా దగ్గర రాలేదు, వచ్చిన వారిని కూడా కనీస మర్యాదలు కూడా ఇవ్వలేదు ఆయన. ఆ రోజు అపోలో టైర్స్ వస్తా అంటే రానియలేదు, వాళ్ళని కూడా అవమానం చేసి పంపించారు. కియా మోటార్స్ మీకు తెలుసు, అదేవిధంగా మీకు తెలుసు మన మన జయదేవ్ గారు ఉన్నారు లాస్ట్ ఎంపీ, వారి ఫ్యాక్టరీని అయితే ఎంత ఇబ్బంది పెట్టారు అమరా అమరాన్ ఫ్యాక్టరీకి మీకు తెలుసు. వారి ఫ్యాక్టరీ తీసుకుపోయి మా మహబూబ్నగర్లో పెట్టే దుస్థితి వచ్చిందంటే మీరు ఆలోచించుకోండి ఇండస్ట్రీస్ మీద ఏ రకంగా ఖర్చు తీసుకున్నాడు. కాబట్టి ఆయన మీద నమ్మకం లేదు. ఆయన ఇంకా ఏదో మేము వస్తాము, తోలు తీస్తాం, మీ గుడ్డలు తీస్తాం ఏందేందో మాట్లాడతాడు ఆయన. ఇప్పుడు ఆయన గుడ్డలు తీసే పరిస్థితి వచ్చింది, మా గుడ్డలు తీయడం కాదు. పోలీసులకు మాట్లాడే భాష ఏమే, ఎట్లా మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి, ఏ రకంగా చెప్పాలండి? ముఖ్యమంత్రి మాట్లాడే విధానమా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, నువ్వు మళ్ళా నేను అధికారం వస్తానని చెప్పి ఆశలు చూపిస్తావా? నీ ఇంకా నమ్ముతారా ప్రజలు? ఇప్పటికే సర్వనాశనం చేసిపోయినావు, మళ్ళీ నిన్నేవరు నమ్మేటోడు? కాబట్టి ఇంకా ఆయన ఆయన అధికారాన్ని గురించి వదిలేయండి, రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు పోదామని ముఖ్యమంత్రి గారు అంటారు. అతని గురించి ఆయన ముఖ్యంగా ముఖ్యమంత్రి పెద్ద సీరియస్ లేదు, చట్టం దాని పని చేసుకోబోతుంది. చట్టం న్యాయం, చట్టం ఎట్లా రకంగా ఉంటుందో వాళ్ళు ఆ పని చేసుకోబోతుంది. కానీ మేము మా ఇంటర్ఫిరెన్స్ ఏం లేదు. వాళ్ళు చేసిన ఏదైతే టీచర్లకు మీకు బ్రాంతి షాపుల దగ్గర పెట్టిరి, టీచర్లకు మరుగు దగ్గర పెట్టి మరుగుదొడ్ల దగ్గర పెట్టిరి, ఎంత నీచంగా చేశారు. ఈరోజు టీచర్లు ఎంత ట్రాన్స్పరెంట్గా చేశారు. లోకేష్ బాబు గారు ఎక్కడ ఒక కంప్లైంట్ వచ్చిందే, ఎక్కడన్నా ఒక మాట చెప్పారు ఏముందే, మీరు చూ మీరే మీరే ఉన్నారు కదా అన్ని చోట్ల కూడా మీడియా వారు ఎక్కడ కూడా మాట రాకుండా ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది. గతంలో అయితే ఎంత అవకతవకలు జరిగాయండి, ఎంత కరప్షన్ కరప్షన్ జరిగింది మీకు అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మాకు ముఖ్యంగా ఎందుకంటే ప్రతిరోజు చెప్తా ఉన్నాం కాబట్టి మరి ఈరోజు ఇద్దరు బ్రదర్స్ మాకు మాజీ శాసనసభ్యులు, ప్రజెంట్ శాసనసభ్యులు, మరి ఇంకా మాజీ శాసనసభ్యులు రంగన్న గారు కూడా ఉన్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాను. మరి ముఖ్యంగా మీకు కూడా ధన్యవాదాలు తెలుసు.
తెలియపరుస్తూ, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. మరి ఏదైతే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గానికి మరి మనకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఎవరినైతే ఫరూక్ గారు వేశారో మరి ఆయన వచ్చే నాటికి మనం ఎయిటీ పర్సెంట్ మరి మనం చేసుకోవడం చాలా మన అదృష్టం. మన ఏలూరు నియోజకవర్గం ఎయిటీ పర్సెంట్ అయిందనేది ఆయనకు కూడా మరి సభాముఖంగా ఆయన తెలియజేస్తూ, మరి ఏలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎలక్షన్ ముందు నుంచి కూడా మరి ఫస్ట్ లోనే ఉంటూ అన్ని కూడా కార్యకర్తలు అందరి సహకారంతో ఏ కార్యక్రమం అయినా ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది. మరి ఏదైతే తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరి దగ్గరికి, ప్రజల దగ్గరికి ఏదైతే మనం వెళ్తున్నామో అవన్నీ కూడా మనకి అవన్నీ విషయాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. అలాగే మీరు కూడా ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. మనం చేస్తున్న పని ప్రజలకి తెలియాలి అని అంటే మనం ఎప్పుడు కూడా ప్రజల్లో మమేకమై ఉండాలి. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్పాలి, ఇల్లు ఎప్పుడు కట్టిస్తారు, పెన్షన్ కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుంది, అలాగే భార్య చనిపోతే భర్త చనిపోతే భార్య పెన్షన్ ఎప్పుడు వస్తుంది, అలాగే రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు అనేది అవగాహన మనం కల్పిస్తే మనం ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్పే పరిస్థితి ఉంటే ప్రజలతో మనం ఎప్పుడు కూడా వాళ్ళతో మమేకమైనట్టుగా మనకు తెలుస్తుంది. మన ఈ కార్యక్రమం ద్వారా మనం వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. టిడ్కో ఇల్లు విషయంలో కానీ, లోగడ కట్టిన ఇల్లు విషయంలో కానీ వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు మీడియా ద్వారా తెలుసుకుని రెండో డివిజన్ ఏదైతే మనం ఇంకో డివిజన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మాకు ఈ టైంలో వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని ఏ పార్టీ కూడా చేయలే. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఇది చేశాం, ప్రజలకి మనం చెప్పవలసిన బాధ్యత మనకు ఉందని చెప్పి మనందరినీ కూడా ఏదైతే ఒక కార్యక్రమాన్ని నిర్వహించారో రేపు భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ చేసేది, చంద్రబాబు నాయుడు గారు చేసేది, లోకేష్ గారు చేసేది, విద్యారంగంలో తీసుకొచ్చిన మార్పుల గురించి కానీ ఇవన్నీ కూడా మనం వాళ్ళకందరికీ కూడా అవగాహన కల్పిస్తేనే, ప్రతి దాంట్లో కూడా ప్రజల భాగస్వామ్యం చేస్తేనే వాళ్ళకు కూడా చైతన్యం వస్తుంది. రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా ఆలోచన పరంగా ఓట్లేసే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ప్రజలకు అవగాహన కల్పించవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ సైనికుడి మీద కూడా ఉందని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏదైతే తిరుగుతున్నారో, వాళ్ళు ఏదైతే అక్రమంగా దోచుకుని అనేక కేసులు చంద్రబాబు నాయుడు గారు న్యాయపరంగా పెడుతున్నారో వాటిని ఉనికి కాపాడుకోసం కోసం ప్రజలను ఏదో విధంగా వాళ్ళు మైమర్పించడానికి, వాళ్ళ కేసుల నుంచి భయపడడానికి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు తప్పితే వాళ్ళు అంతకు మించి ఈ కార్యక్రమం మేము చేసామని చెప్పుకోవడానికి ఒక కార్యక్రమం కూడా లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనేది ప్రజలందరికీ కూడా తెలుసు. మరొకసారి మీరందరూ కూడా ప్రజలందరి దగ్గరికి మనం జరిగినవి కూడా ఏదైతే జరిగినాయో లోగడ గుర్తు చేస్తూ మనం చేస్తున్న పనులు కూడా గుర్తు చేస్తే ప్రజలు ఎప్పుడూ కూడా వాళ్ళ మన్నలను మనం పొందుతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే అనేక డివిజన్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రోగ్రెస్ కార్డు ఉంటుంది, నాకు కూడా ప్రోగ్రెస్ కార్డు ఉంటుంది. డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఏ బూత్ లెవెల్ కానుంచి ఏ బూత్ ఏజెంట్ ఏం చేశాడు, డివిజన్ ఇన్ఛార్జ్ ఏం చేశాడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏం చేశాడు, ఏదైతే చైర్మన్ ఏం చేశారు, ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన దగ్గర ఉంటుంది. మరి అలాగే నియోజకవర్గ స్థాయిలో ప్రతిదీ కూడా ఏదైతే మీరు కూడా చేసి హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇది వరకు ఏదైతే మనం ఫస్ట్ స్థానంలో ఉన్నామో ఏలూరు అదే ఫస్ట్ స్థానంలో నిలబడాల్సిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరి దగ్గర తెలియజేసుకుంటూ, మరి ప్రతి కార్యక్రమంలో కూడా ఇవాళకి మనం ఇరవై ఒక్క రోజు చేసాం. ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా భాగస్వాములు అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.